హాయ్ అందరికీ. ఈరోజు నేను చూపించబోయేది Narayana Infra యొక్క పామ్ గ్రీన్స్ ప్రాజెక్ట్. ఇది సాధారణ లేఅవుట్ కాదు, ఇది ఒక లగ్జరీ ప్లాటింగ్ వెంచర్. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే హెచ్ఎండిఏ మరియు రేరా అప్రూవ్డ్ కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పాలి. ఇంకా లొకేషన్ విషయానికి వస్తే ఇక్కడ నుంచి NH 44 Bengaluru హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంది. అంటే హైదరాబాద్ సిటీకి దగ్గరగా ప్రశాంతవంతమైన వాతావరణంలో గ్రీన్ అట్మాస్ఫియర్లో ఎయిర్పోర్ట్కి, రీజనల్ రింగ్ రోడ్కి, ఫార్మా సిటీ, IT hub అన్నీ దగ్గరలోనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ప్లాట్స్ అంటే కేవలం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాదండి, ఫ్యూచర్లో ఒక ప్రీమియం లైఫ్ స్టైల్కి అడుగు పెట్టడం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ ఫాస్ట్ ట్రాక్లోనే ఉంది. రోడ్లు, కనెక్టివిటీ, డెవలప్మెంట్ అన్నీ జరుగుతున్నాయి. మరి ఇలాంటి ప్రాజెక్ట్లో ప్లాట్ అంటే రిటర్న్స్ కూడా హై, లైఫ్ స్టైల్ కూడా హై. అందుకే పామ్ గ్రీన్స్ మీకు మరియు మీ ఫ్యూచర్కి ఒక పర్ఫెక్ట్ చాయిస్ అనే చెప్పాలి. ప్రైస్ ఎంతని అంటున్నారా? Just 25,000 per square yard మాత్రమేనండి. సో గాయ్స్, హైదరాబాద్లో నెక్స్ట్ లెవెల్ గ్రోత్ని క్యాచ్ చేయాలంటే పామ్ గ్రీన్స్ని మిస్ అవ్వకండి.